చిన్నపిల్లలు చెడు అలవాట్లకు బానిసలయ్యి సిగరెట్ తాగడం మొదలు పెడతారు ఒక వయస్సు వచ్చాక. ఇప్పుడు వయసు కూడా పని లేదనుకోండి, అది వేరే సంగతి. ఒక వయసు వస్తూ ఉండగా లోకాన్ని చూసానో, దౌర్భాగ్యానికి ఇంట్లో పెద్దోళ్ళని చూసో ఒక చెడు అలవాటు, ఉదాహరణకి సిగరెట్ తీసుకుందాం. మొదటిసారి వాడు సిగరెట్ తాగేటప్పుడు చాలా టెన్షన్ ఫీల్ అవుతాడు, అవునా? ఏమో మాకేం తెలుసు అంటారా? నేను చూశాను కాబట్టి చెప్తున్నా. చాలా టెన్షన్ వచ్చేసింది, భయం భయంగా తాగుతారు. కొన్నిసార్లు ఆ పొగంతా లోపలికి పోయి, ఆ తాగినోడు చెప్పిన అనుభవం నాకు ఇవన్నీ ఎటైద్దన్నా అని, ఆ పొగంతా లోపలికి పోయి దగ్గు వచ్చేసి కడుపులో మంట వచ్చిద్దంట. పదోసారి తాగేటప్పుడు అసలు వాడికి టెన్షన్, భయం. ఎందుకు మొదటిసారి భయం వచ్చింది, పదోసారి ఎందుకు భయం పోయింది? సిగరెట్ అనే కాదు, ఏ చెడు అలవాటైనా ఏ చెడు వ్యసనమైనా ప్రారంభంలో చాలా టెన్షన్ వస్తుంది. పదోసారి ఇరవైసారి ఆ పని చేసేటప్పుడు ఆ యొక్క చెడు అలవాటు చేసేటప్పుడు ఎందుకు టెన్షన్ ఉండదు? అలవాటు ఏందనుకుంటున్నారా? నేను చెప్పిన ఆన్సరు మనస్సాక్షి చచ్చిపోయింది. మనస్సాక్షి లోపల నుంచి నిన్ను గద్దించే ఒక స్వరం మోగబోయింది. మనస్సాక్షి అనే దేవుడిచ్చిన గొప్ప వరం, మంచి మనస్సాక్షి అనే దేవుడిచ్చిన గొప్ప వరం, దాన్ని బతకనీయండి, మీరు బతుకుతారు. ఒక భారీ బహిరంగ సభలో ఒక దైవజనుడు పాప భారము అని ప్రసంగం చేస్తున్నాడంట. ఏ భారం అంట? పాప భారము అని ప్రసంగం చేస్తూ ఉంటే ఒక ఆయనకి మధ్యలో కోపం వచ్చి కుర్రోళ్ళు లేచి, పాస్టర్ గారు కొంచెం ఆగండి, మీరు ఇందాక నుంచి చూస్తున్న గంట నుంచి పాప భారము పాప భారము అంటున్నావు, ఎంతకి ఎంత బరువు ఉంటుంది ఏంటో కెంటా ఉండిద్ది అన్నాడు అంటాడు. నాయన ఇప్పుడు ఎందుకు వాక్యంలో అయిపోయాక రా చెప్తానంటే, లేదు నాకు ఇప్పుడు చెప్తేనే నువ్వు చెప్పే వాక్యం నాకు అర్థమైద్దంటే సరే రా అని స్టేజ్ మీద పిలిచి, ఇప్పుడు ఇక్కడ ఒక సచ్చిన శవాన్ని తెచ్చి ఇక్కడ పడుకోబెట్టి ఒక యాభై కిలోలు బస్తా మీద పెడితే ఎవడరా నా మీద పెట్టింది అనిద్దా? ఎందుకందో చచ్చిపోయింది. సరే యాభై కిలోలు దానికి బరువు అనిపించలేదేమో సరే ఆ శవానికి ఒక కింటా బియ్యం తెచ్చి పెడదాం, లేదా ఒక నాలుగు సిమెంట్ కట్టలు తెచ్చి పెడదాం, ఎవడరా నా మీద పెట్టింది అరిసిద్దా? ఎందుకు అరవదో? పాపభారము ఎంతో నీకు తెలియట్లేదంటే ఆన్సర్ మీరు చెప్పండి. ఇప్పుడు నువ్వు చచ్చిపోయావు, ఎప్పుడు నీ మనస్సాక్షి ఎప్పుడో చచ్చిపోయింది. అందుకే నీకు పాప భారం ఏంటో చిన్న అబద్ధమైన, చిన్న పొరపాటైనా పరిశుద్ధులకు మోయలేనంత భారంగా మిగిలిపోద్ది. గుండెలో బరువెక్కిపోద్ది. ప్రార్థన నడవదు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, నిద్ర పడదు. ఒక చిన్న మాట పొరపాటున అన్నా కూడా పరిశుద్ధులైన వారికి, మనస్సాక్షి సజీవంగా ఉన్నవారు తట్టుకోలేరు, చచ్చిపోయేంత బాధ కలిగిద్ది. ఎంత దుర్మార్గమైన పనులు చేస్తున్నా మనకు చీమ కుట్టినట్టుగా కూడా లేదంటే సుఖంగా నిద్రపోయి లెగుస్తున్నారు, మన మనస్సాక్షి ఏమైపోయింది? చచ్చిపోయింది. అందుకే నీకు ఏ పాపం చేసినా చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఇప్పుడు ప్రశ్న వేసుకోండి, మీ మనస్సాక్షి ఇంకా బతుకుందో లేదో. రోడ్డు మీద ఎక్కి ఒక స్త్రీని, ఒక సహోదరుని భయంకరంగా దుర్భాషలాడి ప్రశాంతంగా పడుకుంటున్నావు నువ్వు. ఒక దొంగతనం చేసి ప్రశాంతంగా పడుకుంటున్నావు నువ్వు. అన్యాయంగా ఒకరిని కొట్టేసి ప్రశాంతంగా పడుకుంటున్నావు నువ్వు. ప్రశాంతంగా నిద్రపోయి చక్కగా లెగుస్తున్నావు. ఎందుకో తెలుసా? నీ మనస్సాక్షి ఒక చిన్న మాట అంటేనే పరిశుద్ధులు తట్టుకోలేక, నెమ్మది రాక, అది ఒప్పుకునేదాకా వారి లోపల నుంచి ఒక స్వరం ఉందా? ఈ అనుభవం? దీనిని నేను పాప భయం అంటాను. పాపం చేసేటప్పుడు కలిగే భయం అంటే చూసారా, అది చాలా పవిత్రమైంది, చాలా గొప్పది, దాన్ని కాపాడుకోండి. పాపము చేసేటప్పుడు ఒక భయం వస్తుంది లోపల, చాలా విలువైంది అది. అది కాపా దాన్ని కాపాడుకుంటే ఆ పాపం చెయ్యవు నువ్వు. నీ జీవితంలో దేవుడు ఒక పాపాన్ని వద్దు, నీ కుటుంబంలో ఒక అక్రమాన్ని వద్దు అని చెప్పినప్పుడు దాన్ని తీసి వేసుకోవడం నీకు మంచిది. లేదు దాన్ని అలాగే మెయింటైన్ చేసి నష్టపోతావు.